Hello అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? ఎలా ఉన్నారో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ రోజుటి వ్లాగ్లో ఇలా అయితే స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ లేవగానే ఫస్ట్ ముందు రోజు వ్లాగ్లో ఇడ్లీ పిండి చేసి ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను కదా, చూడండి మెత్తగా అలా పొంగితే మంచిగా మెత్తగా వస్తాయి అన్నమాట ఇడ్లీలు. అలా ఇడ్లీ మంచిగా పొంగి మంచిగా మెత్తగా రావాలంటే కొంచెం సోడా ఇంకా కొంచెం అంత సాల్ట్ అయితే ముందు రోజు నైట్ మనం మిక్సీ ఇడ్లీ బ్యాటర్లో మా మిక్స్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో ఇడ్లీ పాత్రలకైతే ఫస్ట్ ఆయిల్ అప్లై చేశాను ఇడ్లీలు అతుక్కోకుండా. దాని తర్వాత మొత్తం బ్యాటర్ని అన్నిట్లలో అప్లై వేసిన తర్వాత ఇడ్లీ పాత్రలో అయితే వేసి కొన్ని వాటర్ వేసి స్టవ్ పైన పెట్టేశాను. ఇక్కడ ఇడ్లీల కోసం అని పల్లీల చట్నీ చేస్తున్నాను. పల్లీలు ఇంకా పుట్నాలు చాలా చాలా సింపుల్ అనమాట. పల్లీలు వేయించుకున్న తర్వాత జస్ట్ పచ్చిమిర్చి వేయించేసుకోవాలి అంతే, మిగతా అంతా డైరెక్ట్ వేసుకోవడం అనమాట. దాంట్లోకి చింతపండు, ఎల్లిగడ్డ, ఆనియన్ అవన్నీ వేసుకోవాలి. చూస్తున్నారు కదా ఇక్కడ అన్నీ చూపిస్తున్నాను మీకు. దాంట్లో కొంచెం జీలకర్ర, చింతపండు, ఎల్లిగడ్డ, ఆనియన్, పల్లీలు, పుట్నాలు వేసి మిక్సీ అయితే పడుతున్నాను. కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. సో కొంచెం పట్టుకున్న తర్వాత పల్లీలన్నీ ఫస్టే వాటర్ వేసి అవన్నీ మిక్సీ కావు. సో అందుకని ఫస్ట్ ఒకసారి పట్టుకున్న తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలన్నమాట. ఇంకా సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. పుట్నాలు వేయడం వల్ల చట్నీ చిక్కగా అవుతుంది అనమాట. కొంచెం ఎక్కువ వాటర్ వేసి పట్టుకోవాలి. మనం ఇదే చట్నీ డైరెక్ట్గా తినొచ్చు, లేదంటే ఇలా పోపు కూడా వేసుకొని తినొచ్చు. సో అందుకని ఇక్కడైతే నేను పోపు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి దాంట్లో కడాయిలో ఆయిల్ వేసి దాంట్లో జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అంతే, ఇంకేం వేయను. ఆ పోపులో ఏదైతే మనం మిక్స్ పట్టి పెట్టుకున్నామో చట్నీ అదైతే దీంట్లో యాడ్ చేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, వేడిగా ఉన్నప్పుడు వేసుకోవద్దు. ఇలా పోపు వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. ఆ పోపు ఫ్లేవర్ వల్ల ఆనియన్ ఎండుమిర్చి ఉన్నాయి కదా, వాటి వల్ల మంచి ఫ్లేవర్ కూడా వస్తుంది. ఎండుమిర్చితో పాటు తింటే బాగుంటుందని మేమైతే ఇలా పోపు వేస్తాను. చూడండి ఇడ్లీ కూడా అయిపోయింది. ఆ వాటర్ చూడండి, అన్ని వాటర్ వేసుకున్నా ఎక్కువ వాటర్ కూడా తీసుకోలే. చూడండి ఎంత స్మూత్గా ఎంత మంచిగా అనిపిస్తున్నాయో. నేను చెప్పిన చిట్కా మాత్రం మర్చిపోవద్దు. సోడా ఇంకా సాల్ట్ అయితే నైట్లో కొంచెం కలిపి అయితే పెట్టుకోండి, మంచిగా మెత్తగా వస్తాయి అన్నమాట. అన్నీ హాట్ బాక్స్లో వేసి హాట్ బాక్స్లో వేసుకుంటే ఇక మనం తినే వరకు కొంచెం వేడిగా ఉంటాయి కదా అని చెప్పి వేసి పెట్టాను. దాని తర్వాత ఇంకా రెండు ప్లేట్స్కి అయితే వేస్తున్నాను. యాక్చువల్గా అయితే మామూలుగా ఎప్పుడు పాపకి స్కూల్కి కూడా పంపించేదాన్ని, అసలు ఇడ్లీ పెట్టకు మమ్మీ నీకు దండం పెడతాను అంటుంది. ఇంటికాడ తినిపించి మళ్ళీ లంచ్కి కూడా అదే పెడుతున్నావు అని ఎప్పుడైనా వాళ్ళ ఫ్రెండ్స్ తెచ్చుకుంటారేమో టిఫిన్స్ అని అనేసి నేను పెడతానమాట. వద్దు మమ్మీ అనేసి అన్నది. అందుకని సో తనకి ఓన్లీ బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయడానికి నాకు సరిపోయిందనమాట. ఇంకా లంచ్కి వాళ్ళ డాడీతో పంపించచ్చులే అని చెప్పి రైస్ అయితే వండాను. అది కొంచెం తన పూర్తికి పులిహోర చేసి పంపిద్దామని ఆగానమాట. నేను లంచ్లోకి కాకరకాయ చేద్దామని తనకైతే ఓన్లీ పులిహోర కొంచెం అంత చేసి తనకు పంపించాను. ఇక్కడైతే తనకు తినిపిస్తున్నాను.
వద్దు వద్దు అని అంటుంది. ఫోర్ ఇడ్లీలు వేస్తే ఒక మూడు తిన్నదనమాట. దాని తర్వాత ఇదైతే పాపకి స్నాక్స్ కోసం అని బాదాము ఇంకా వాల్నట్స్ అయితే నైట్ సోక్ చేశాను. అవి అడిగిందనమాట. నాకు అసలు గుర్తుకే ఉండదు, రెగ్యులర్గా పెట్టాలని అనుకుంటే గుర్తుకొచ్చినప్పుడు నానబెడితే అలా పెడతాను. చూడండి వాల్నట్స్ మంచిగా తింటుంది అనమాట మా పాప, అందుకని వాల్నట్స్ ఎక్కువ వేసాను. ఇంకా బాదాము అవైతే లంచ్ స్నాక్స్ కోసం అనమాట. ఇక్కడ రవి చూడండి, బాబు బాబు పడుకున్నాడు, ఇంకా లేవలేదు ఈరోజు అయితే. షూ వేసి పాపనైతే స్కూల్కి తీసుకొని వెళ్ళాడు. వచ్చేసరికి బాబు లేచాడు. రవి ఫ్రెష్ అప్ అయి టిఫిన్ చేస్తున్నాం అనమాట. ఇక్కడ బాబు లేవగానే వాడికి పాలు రోజట్లాగానే పాలు కలిపి తీసుకొని ఇచ్చాను. ఇంకా నేను కూడా రవితో పాటు బ్రేక్ఫాస్ట్ అయితే చేశాను. ఇద్దరం కలిసి కూర్చొని తిన్నామన్నమాట. ఇడ్లీలు ఎట్లా చేసినా అంటే బాగా చేశారు, చాలా బాగా చేశారండి, నిజంగా బాగా చేశారండి అని ఎక్కిరిస్తున్నాడు అనమాట. మెత్తగా వచ్చినాయి కదా పువ్వుల్లాగా అని చెప్పి చెప్తున్నాడు రవికి ఇక్కడ, ఇక ఎక్కిరిస్తున్నాడు. మా బాబు కూడా పాలు తాగేసి లేట్గా తింటాడు కాబట్టి అప్పుడు ఫస్ట్ వాడు పాలే తాగుతాడనమాట, అందుకని వాడికి తినిపించలేదు. దాని తర్వాత రవి వెళ్ళిపోయిండు. వెళ్ళిపోయేటప్పుడు చూడండి మా వాడైతే ఏడ్చిండనమాట, పప్ప నేను కూడా వస్తాను చెప్పి రోజు ఏడుస్తాడు. మా ఆయన కూడా బాధపడుకుంటూ వెళ్ళిపోతాడు. దాని తర్వాత నేనైతే ప్లేట్స్ వాష్ చేశాను. వాష్ చేసిన తర్వాత బాబుకి ఇడ్లీ ఇచ్చినాను. తింటాడో లేదో అనుకున్నాను కానీ కొంచెం మనకి నచ్చినట్లు ఉన్నాయి, ఒకసారి నేనే తినిపిస్తాను అనమాట. తిన్నాడు మంచిగానే. ఇక్కడైతే లంచ్లోకి చెప్పాను కదా kakarakaya curry చేస్తున్నానని, ఫ్రై లాగా. చాలా సింపుల్, ఈజీ అండ్ టేస్టీగా, అసలు చేదే ఉండదు. నేను అసలు షాక్, ఎప్పుడు మా అత్తమ్మ చేస్తేనే తినేదాన్ని అనమాట. మా అత్తమ్మ మసాలా పెట్టి చేస్తుంది, ఫ్రై చేస్తుంది, చాలా బాగుంటుంది. చాలా డేస్ తర్వాత నేను కాకరకాయ చేస్తున్నాను అనమాట. నేను ఇది కూడా ఒక యూట్యూబ్ ఛానల్లో చూసిందే. చాలా సింపుల్ ప్రాసెస్ ఉంది. ఫస్ట్ అయితే మొత్తం పొట్టు మరి మొత్తం కాదు, జస్ట్ జస్ట్ పైన ఉంటుంది కదా, పైన పైన గీరేసేయాలన్నమాట. గీరిన తర్వాత కార్నర్స్ కట్ చేసుకొని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవాలి. దాంట్లో కొంచెం అంత పసుపు ఇంకా కొంచెం అంత ఉప్పు యాడ్ చేసుకొని పిసికి ఒక టూ టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. చూడండి మొత్తం అన్నిటికీ పట్టేటట్లు గట్టి గట్టిగా కలుపుతున్నాను అనమాట. కొన్ని సీడ్స్ అయితే కుచ్చుకున్నాయి నాకు. చూడండి సింక్లో రెండు మూడు సార్లు కడిగాను. థర్డ్ టైం అయితే అలా తీసి వాటర్ పిండేసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇట్లా చేయడం వల్ల దాంట్లో చేదు పోతుంది అంటారు, నాకేమో తెలియదు కానీ అట్లా కడుగుతుండే మా అత్తమ్మ, నాకు గుర్తుంది. అందుకనిగా కడిగిన. ఎప్పుడు మా అత్తమ్మ వంక కాకర kakarakaya curry చేసేటప్పుడు అలా కడిగేదనమాట, పసుపు ఇంకా ఉప్పు వేసి, అందుకే గుర్తుంది అలా కడిగి ఈ కర్రీ అయితే స్టార్ట్ చేశాను. కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, కొంచెం ఇప్పుడే ఆయిల్ వేసుకోవాలి, తర్వాత అవసరం లేదు కాబట్టి ఇప్పుడు వేసుకున్నప్పుడు కొంచెం ఎక్కువ పడుతుంది అనమాట. ఎందుకంటే kakarakaya fry చేసుకోవాలి.
మంచి టేస్ట్ వస్తుంది. అవి ఫ్రై చేసుకుంటూ మధ్యలో మా బాబు దగ్గరికి వచ్చానమాట, వాడు ఆడుకుంటుండు. చూడండి మధ్య మధ్యలో కలుపుకుంటూ అసలు కలర్ మొత్తం చేంజ్ అయ్యే వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకుంటూనే ఉండాలి. దాంట్లో మసాలా కోసం ఇక్కడైతే కొబ్బరి, ఎల్లిగడ్డలు ఒక పిడికెడు, మినపప్పు, ఇంకా కొంచెం ఒక టూ టేబుల్ స్పూన్ వరకు కారం పొడి అనమాట. కారం పొడి అయినా వేసుకోవచ్చు, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు. ఎండుమిర్చి చాలా ఘాటు ఉందన్నమాట మాది, సో అందుకని కారం పొడి వేసాను. చూడండి అట్లా బరక బరకగా అట్లా పట్టేసుకోవాలి. ఇది సపరేట్గా పెట్టుకొని అన్నంలో వేసుకొని తింటే కూడా బాగుంటుంది ఆ పొడి. చూడండి కాకరకాయలు అయితే మంచిగా ఫ్రై అయినాయి. దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక ఒక వన్ మినిట్ టూ మినిట్ వరకు టూ మినిట్స్ వరకు అట్లా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఆ ఉప్పు అంతా వాటికంతా పడుతుంది అనమాట. మంచి పట్టిన తర్వాత చూడండి దీంట్లో ఇప్పుడు మనం ఏదైతే మిక్సీ పట్టి పెట్టుకున్నామో మసాలా అదైతే యాడ్ చేసుకొని మొత్తం ఆ మసాలా మొత్తం కాకరకాయలకు పట్టే వరకు మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఆ మసాలా మొత్తం కాకరకాయలకు పట్టే వరకు ఓపికతో ఫ్రై చేసుకోవాలన్నమాట. అప్పుడే దాంట్లో చేదంతా పోయి టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. అసలు తిననే తినను, కానీ నాకైతే అలా చేసుకొని ఇది సెకండ్ టైం, ఆల్రెడీ ఒకసారి చేసినాను కాబట్టి ఇది సెకండ్ టైం. మీకు కూడా నచ్చితే మీరు కూడా చేసుకోవచ్చు, ఈజీగా సింపుల్గా ఉంటుందని. ఇగో ఇలా చేంజ్ అయ్యే వరకు కలుపుతూ చేసుకోవాలన్నమాట. ఇంతటితో కిచెన్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ రోజుకైతే ఆఫ్టర్నూన్ వరకే బ్లాగ్ షూట్ చేశానన్నమాట. ఇంతే, ఇల్లు క్లీన్ చేసుకోవడం అంతటి వరకే. Thank you for watching.